ఈరోజు పోచమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ప్రతిష్టా కార్యక్రమము సందర్భంగా కొప్పుల గ్రామస్తులకు, అదేవిధంగా కొప్పుల గ్రామానికి చెందినటువంటి బంధుమిత్రులకి, అదేవిధంగా నిర్వాహక కమిటీకి, దీన్ని ప్రతిష్ఠ చేసినటువంటి పూజారులకి, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రతిష్ఠ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రేణుక ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, బొడ్రాయి భూలక్ష్మి మహాలక్ష్మి ఆశీస్సులు కొప్పుల గ్రామంపై ఆశీస్సులు ఉండాలని, అదే విధంగా ఈ శాయంపేట మండలం ఈ ప్రాంతంలో నివసించే ప్రతి కుటుంబంపై అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గుడి కట్టుడు ఒకెత్తు, ప్రతిష్ఠ చేయడం ఒక భాగం, దాని నిర్వహి నిర్వహణ కొనసాగించే ఇది భవిష్యత్తులో ఒక భాగమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రేణుక ఎల్లమ్మ తల్లి గాని, పోచమ్మ తల్లి గాని, పెద్దమ్మ తల్లి గాని, ఇంకో అమ్మవారు గాని, ఇంకో అమ్మవారు గాని తల్లి ఒక్కతే. ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలంటే ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలకు చెప్తున్నాం, మా అన్నలకు తొందరపడ్డా మీరు పొద్దున్నే లేచి ఏ రకంగానైతే స్నానం చేస్తామో ఆ స్నానం చేసుకొని మరి బ్రేక్ఫాస్ట్ కానీ టిఫిన్ కానీ భోజనము వంట చేసుకుంటామో మనం కూడా అమ్మవార్లను స్నానం చేయించి నిత్యము వారానికి ఒక రోజైనా మీరు అలవాటు పడే విధంగా మీరు స్నానం చేయించి మీరు వండుకున్నటువంటి వంట మీరు భోజనము ఆ అమ్మవారికి పెట్టి మీరు భోజనము తినవలసిందిగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ప్రాణ ప్రతిష్ఠ చేశాం, ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ చేశాం. మనకి ఈ రోజు ఒక్కరోజు అన్నం తినపోతేనే ఈ రోజు పొద్దుంత అన్నం తినలేదు, ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా అని ఇంటికి వచ్చి ఎగురుతా అంటాడు. కనుక ఈ రోజు అమ్మవారి ఆకలితో ఉంటే మనకి ఇబ్బంది జరుగుతుంది.